నెల్లూరు జిల్లా రావూరు మండలం డిఆర్టీఏ కార్యాలయంలో లోకోస్ యాప్ వినియోగంపై సంఘమిత్ర సీసీలు వీవఏలకు మూడు రోజుల శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు దేశవ్యాప్తంగా ఉన్న స్వయం సహాయక సంఘాల ఆర్థిక లావాదేవీలను ఇక నుంచి లోకోస్ యాప్ ద్వారానే చేయవలసి ఉంటుందని లోకోస్ యాప్ స్పోక్స్ పర్సన్ చిన్నయ్య తెలిపారు పొదుపు సంఘాలలో ఎటువంటి ఆర్థిక లావాదేవీలైనా లోకోస్ యాప్ ద్వారా ఉంటుందని వివరించారు లో పైన శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నుంచి జరుగుతూ ఉంది మేము డిస్టిక్ లెవెల్లో దీనిపైన తిరుపతిలో ట్రైనింగ్ తీసుకున్నాము సో జిల్లా వ్యాప్తంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది తర్వాత మండల ట్రైనింగ్ జరిగింది సో ఈరోజు రాపూర్ మండలం కూడా విజిట్ జరిగింది సో ఈ లో అనేది దేశవ్యాప్తంగా అన్ని స్వయం సహాయ సంఘాల్లో ఉన్నటువంటి లావాదేవీలైన కూడా ఆన్లైన్లోకి నమోదు చేయడం అనేది జరుగుతూ ఉంది ఇది ఈ విధానము ఇప్పటి వరకు మనకు రాష్ట్రంలో మొబైల్ బుక్ కీపింగ్ లా దాంట్లో లావాదేవీలు జరుగుతున్నది ఇక్కడ నుంచి రాబోయే రోజులలో సంఘంలో జరిగే ప్రతి లావాదేవీనంత కూడా ఈ లో యాప్లోనే జరగబోతుంది సో దీనిపైన ఇప్పటి వరకు జరిగినటువంటి లావాదేవీలన్నింటినీ కూడా అదేవిధంగా సభ్యురాలు సంఘానికి సంబంధించిన ప్రొఫైల్స్ ఈ వివరాలన్నీ కూడా ఏ విధంగా నమోదు చేయాలి ఏ విధంగా దాన్ని నమోదు జరగాలపై జిల్లా వ్యాప్తంగా ట్రైనింగ్ జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగా ఈరోజు రాపుర మండలంలో కూడా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సో ఇందులో ప్రధానంగా సభ్యులకు సంబంధించి వారి వారి యొక్క ఆర్థిక పరమైన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రమం తప్పకుండా ఒక కటాఫ్ డేట్ నాటికి ఈ లోకోనందు నమోదు చేసుకోగలిగితే తర్వాత రెగ్యులర్ మీటింగ్స్ అన్ని కూడా ఇందులోనే చేయాలి కాబట్టి ఎక్కడ కూడా తప్పులు లేకుండా ఈ లోకోస్ యాప్ అనేది నమోదు కార్యక్రమం అనేది ప్రతి వివోఏ కానీ సిసి కానీ దాన్ని కూడా పర్యవేక్షణ చేస్తూ ఈ డేటా అంతా కూడా కంప్లీట్ చేయాలి రాబో రోజులలో ఈ దేశవ్యాప్తంగా దీనికి సంబంధించి సంఘాలకు కావచ్చు గ్రామ సంఘాలకు కావచ్చు మన సమయంలో కావచ్చు దేశవ్యాప్తంగా ఎన్ఆర్ఆర్ఎం ద్వారా ర్యాంకింగ్ విధానం కూడా రాబోతుంది సో వారి యొక్క పనితీరుని ఆధారంగా ఇందులో నమోదు చేసినటువంటి సమాచారం ఆధారంగా ర్యాంకింగ్ ర్యాంకింగ్ విధానంలో రాబోతుంది కాబట్టి మనం చేసే డేటా నమోదు అనేది సక్రమంగా కానీ నమోదు చేసి సక్రమంగా కానీ దీన్ని మనం అప్లోడ్గా చేస్తే తప్పనిసరిగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ సంఘాలు అన్నిటి కానీ మన సమాఖన్నిటి కూడా ర్యాంకింగ్ మంచి ర్యాంకింగ్ వచ్చేదానికి అవకాశం ఉంది అందులో విధంగా ఈ రోజు శిక్షణ కార్యక్రమాన్ని అందరూ కూడా ఏర్పాటు చేసి అందరూ కూడా గౌరవ కోశంగా అధికాంశాలపై శిక్షణించే కార్యక్రమాన్ని దొరుకుతాం